ఇది కోడెంటిక. కోడెంటికని సింపుల్గా తీసేయకండి. ఇది చాలామంది పేనాలు తీసేద్ది. కోళ్ళకి కానీ పక్షులకు కానీ, అంటే పావురాలకు కానీ చిలకలకు కానీ పిసుకలకు కానీ ఎంటుకలు ఊడిపోతుంటాయి. ఆ ఎంటుకలు మీకు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంటాయి, బిల్డింగ్ల మీద కానీ జంతువులకు కూడా. ఆ ఇన్ఫెక్షన్ ఉన్న ఇంటికి మనం ఏం చేస్తామంటే ఉమ్- నోట్లో పెట్టి ఉమ్ముతే పెట్టేసుకొని చెవులో పెట్టి తిప్పేసుకుంటాం. దానివల్ల మన ఆ చెవుల్లో ఇన్ఫెక్షన్ సోకుతుందండి. నాకు తెలిసిన ఆవిడకి ఎక్కువగా పిసికింటికలు పిసికిలు ఉంటాయి కదా ఎంటుకలు, అవి ఎక్కడ పడితే అక్కడ తీ- పెట్టేసుకొని చెవులు పెట్టి తిప్పేసుకుందంట. దానివల్ల ఏముందంటే ఆవిడకి చెవుకి ఇన్ఫెక్షన్ వచ్చేసింది. దానివల్ల చాలా వైద్యం చేయించారండి, చాలా బాగాలేదు ఆవిడకి. ఈ వీడియో నాకు ఆవిడ ఒకసారి చెప్పింది అనమాట నాకు. కానీ పిసికి ఎంటుకలైనా సరే, ఏ ఎంటుకలైనా సరే మీరు చెవులో పెట్టి తిప్పుకోకండి, పేనాల మీద తెచ్చుకోకండి.
ఎంతోమంది ఇది చేస్తున్నారు, ఎంతోమంది ఓపీకి వస్తున్నారు, కన్నాలు పడిపోతున్నాయి, చాలా ఎక్కువ ఇన్ఫెక్షన్ బ్రెయిన్ కూడా వెళ్ళిపోవచ్చు, చనిపోవచ్చు కూడా. సో ఇలాగా దీనివల్ల చనిపోవచ్చు అంటే ఎస్, బ్రెయిన్ యాబ్సెస్ రావచ్చు, ఇన్ఫెక్షన్ రావచ్చు, చెవు బ్రెయిన్ పక్కనే కదా ఉంది. Absolutely right.